శ్రీకళ్యాణగుణావహం రిపుహరం దుస్వప్నదోషాహరం గంగాస్నాన విశేషపుణ్యఫలదం గోదానతుల్యం నృణాం ఆయుర్వృద్ధిదముత్తమం శుభకరం సంతాన సంపత్ప్రదం నానాకర్మ సుసాధనం సముచితం పంచాంగమాకర్ణ్యతాం. స్వస్తి శ్రీ చాంద్రమాన వ్యవహారిక క్రోధినామ సంవత్సరం దక్షిణాయనం శరదృతౌ ఆశ్వయుజమాసం శుక్లపక్షం షష్ఠి ఉదయం 6:51 వరకు ఉంది. తదుపరి సప్తమి. నేడు సూర్యోదయం 6:01 ఉంది. సూర్యాస్తమయం 5:59 ఉంది సాయంత్రం. నేడు బుధవారం 9వ తేదీ అక్టోబర్ 2024. నేటి పంచాంగం. ఈరోజు మూలా నక్షత్రం అనేటువంటిది పూర్తిగా ఉన్నది. సూర్యోదయం తర్వాత 6:51 నుండి సప్తమి తిథి రావడం, ఆ పిదప మూలా నక్షత్రం ఉండడం వల్ల సరస్వతీ పూజనం ఈరోజు జరుపుకుంటారు. మామూలుగానైతే త్రిరాత్రోత్సవాలు ఈరోజు నుండి ఉండాల్సి ఉంటుంది. కానీ సూర్యోదయానికి సప్తమి లేనందువల్ల వారు రేపటి నుండి ఆచరించుకోవాలి. అలాగే ఈరోజు వర్జం రాత్రి 11:20 నుంచి 1:18 వరకు ఉంది. కౌలవ యోగం తైతుల కరణం. అమృత ఘడియలు సాయంత్రం 6:24 నుంచి 7:18 వరకు ఉన్నాయి. నేడు పుస్తక రూపిణి సరస్వతీ పూజనము. విద్యార్థులు తాము చదువుకునేటువంటి పుస్తకాలు ఆ సరస్వతి అమ్మవారు స్వరూపంగా భావించి ఆ తల్లి చెంత ఉంచేసేసి వాటిపైన జమ్మి కొమ్మ శమీపత్రము ఉంచేసి శమీ శమయతే పాపం శమీ శత్రు వినాశనం అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శనం అని ఆ శ్లోకాన్ని పఠించుకొని పసుపు కుంకుమ ఇత్యాదికాలు వేసి ఆ యొక్క సరస్వతీ పూజనం అనేటువంటిది చేసుకోవాలి. ఇలా చేసుకొని నేటి నుండి విద్యార్థుల యొక్క చదువులకు అనధ్యయనాలు, అధ్యయనం అనేటువంటిది ఉండదు. ఈ 3 రోజుల పాటు పిల్లలు చదువుకోకూడదు. పుస్తకాలలో కేవలంగా పుస్తక రూపిణి పూజ మాత్రమే చేయాలి. ఇక నేటి దినఫలం రాశి ఫలంలో భాగంగా మేషరాశి వారికి అనుకున్నటువంటి పనులు సకాలంలో పూర్తయి చక్కని రాజయోగం పట్టిందన్నట్టుగా ఆర్థిక పురోభివృద్ధి సాగుతూ ఉంటుంది. ఆకస్మికమైనటువంటి ధనలాభం కూడా సంభవిస్తుంటుంది. వ్యాపారం చాలా బాగా సాగుతూ ఉంటుంది. అలాగే మీరు చేపట్టదలిచినటువంటి పనులలో వేగంగా పురోభివృద్ధి సాధిస్తారు. రెండవది, తాను చేపట్టదలిచినటువంటి పనులలో పురోభివృద్ధితో పాటుగా ఆర్థిక పరిపుష్టి కూడాను అధికంగా అవడం, దానితో మానసికమైనటువంటి ఆనంద ఉత్సాహంతో కాలం గడుపుతారు. వృషభ రాశి వారు, ఈ రాశి వారికి కొంతమేర మెరుగైనటువంటి ఫలితం ఉన్నప్పటికీ కూడా మానసికపరమైనటువంటి అశాంతి అనేది కొంతగా ఉంటూ ఉంటుంది. పనుల ఒత్తిడి అనేది కూడా అట్లానే పెరుగుతూ ఉంటుంది. వీరు చేపట్టదలిచినటువంటి పనులలో కాస్త ఆచితూచి వ్యవహరించి మాట రాకుండా పని చేసుకోవడం అనేటువంటిది చాలా ప్రధానం. వీరు భగవన్నామస్మరణ అనేది అధికంగా చేయడం వల్ల ఈ చికాకు నుండి విముక్తి పొందడానికి అవకాశం ఉంటూ ఉంటుంది. విద్యార్థులు కూడా చక్కని భగవన్నామస్మరణ చేస్తూ తమ యొక్క చదువుల్లో నిమగ్నమైపోయి కార్యసాధనలో అధికంగా శ్రమించాల్సి ఉంటూ ఉంటుంది. మిథున రాశి, ఈ రాశి వారికి చక్కని ఫలితం ఉంటూ ఉంటుంది. చేయదలుచుకున్నటువంటి కార్యాదుల్లో దిగ్విజయం సాధిస్తారు. పెద్దల యొక్క పొగడ్తలు, పై అధికారుల యొక్క పొగడ్తలతో నేడు కాలం గడుపుతారు. ఆర్థిక పరంగా బాగానే ఉంటూ ఉంటుంది. వ్యాపారస్తులకు, ఉద్యోగస్తులకు, విద్యార్థులకు అందరికీ కూడా ఆనందదాయకంగా, యోగ్యంగా, సుఖ సంతోషాలతో చక్కగా కాలం గడుపుతారు. కర్కాటక రాశి, ఈ రాశి వారికి నేడు కొంతమేర మిశ్రమమైనటువంటి ఫలితం ఉంది. రవిగ్రహ సంచారంలో ఒక 2 డిగ్రీలు మార్పు సంభవించడం వల్ల కొంత శ్రమ అధికంగా ఉంటూ ఉంటుంది. ఆర్థిక పరంగా బాగానే ఉంటుంది, కానీ చికాకు అనేటువంటిది ఎక్కువగా సంభవిస్తూ ఉంటుంది. పని ఒత్తిడి అనేది అధికమవుతూ ఉంటుంది. మీకు రావాల్సినటువంటి డబ్బులు మాత్రం సకాలంలోనే వస్తాయి, కానీ శ్రమ అధికంగా ఉండడం వల్ల కొంతమేర ఇబ్బంది పడవలసినటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. ఇలాంటి ఒత్తిడి నుండి దూరం అవ్వడం కొరకు సంకష్టహరణ గణపతి స్తోత్రపారాయణం కానీ లేదా వినాయక పంచరత్న స్తోత్రపారాయణం కానీ చదువుకోండి. దానివల్ల మానసికమైనటువంటి చికాకుల నుండి నివారణ పొంది సుఖ సంతోషాలతో ముందుకు సాగుతారు. సింహరాశి. ఈ రాశి వారికి కాస్త మెరుగానే ఉంటూ ఉంటుంది ఫలితాలు. కుటుంబ సభ్యులతో ఆనందంగా ఉల్లాసంగా కాలం గడుపుతారు నేడు. ఆర్థిక పరంగా బాగానే ఉంటుంది, కొంతమేర ఖర్చు కూడా అధికంగానే వస్తూ ఉంటుంది. నూతన వస్త్రధారణం సంభవిస్తూ ఉంటుంది. ఆకస్మికంగా బంధువులు ఇంటికి రావడం, కొంత ఖర్చు కావడం అనేటువంటిది కూడా సంభవించవచ్చు. విద్యార్థులకు కూడా కొంతమేర చికాకు ఉన్నప్పటికీ కూడా అనుకున్న విధంగానే పట్టుదలతో తమ యొక్క పనులు సాధించి విజయాన్ని పొందుతారు. కన్యారాశి. ఈ రాశి వారికి అంతంత మాత్రంగా ఉంటుంది నేడు. శ్రమ అధికం స్వల్ప ఫలితం అని నేను ఎప్పటి నుండో చెప్తూ వస్తున్నాను, అదే కొనసాగుతూ ఉంటుంది. ఇంట్లో కొంతమేర కుటుంబ సభ్యులతో అశాంతత ఏర్పడ్డప్పటికి కూడా ఓపికతో చాలా ఓర్పుతో పనులన్నీ కూడా పూర్తి చేసుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. కాస్త అలసత్వం కూడా వహిస్తుంటారు పనులు చేయడంలో. దాని నుండి పురోభివృద్ధి సాధించుకోవడం కొరకు మీరు కనీసం మీ ఇష్టదైవాన్నైనా స్మరించుకొని ముందుకు సాగటం వల్ల కొంతమేర మెరుగైన ఫలితాలు పొందడానికి అవకాశం ఉంటుంది. తీర్థయాత్రా సందర్శన కూడా సాగుతూ ఉంటుంది. అధికంగా శ్రమించాల్సి ఉంటూ ఉంటుంది. తులారాశి. ఈ రాశి వారికి పట్టిందల్లా బంగారం అన్నట్టుగా చక్కగా సాగుతూ ఉంటుంది. చేపట్టదలిచినటువంటి పనులలో పురోభివృద్ధి ఉంటూ ఉంటుంది. మానసికంగా ఉల్లాసంగా ఉత్సాహంగా కాలం గడుపుతారు. నూతన వస్త్రాదులు సిద్ధిస్తాయి. అలాగే మధుర ఫలాన్ని భక్షిస్తారు, తీపి తింటారు. నేడు ఉదయం నుండే సాయంకాలం వరకు ఉల్లాసంగా ఉత్సాహంగా కుటుంబ సభ్యులతో గడిపి సుఖ సంతోషాలతో ఉంటూ ఉంటారు. వృశ్చిక రాశి. ఈ రాశి వారికి కాస్త మెరుగ్గానే ఉన్నది ఫలితం.
అనుకున్నటువంటి పనులు అనేటువంటివి కొంత ఆలస్యమైనా కానీ పూర్తి చేసుకుంటారు. తాను చేపట్టదలిచినటువంటి కార్యంలో కాస్త ఒడిగు దొడుకులతో ముందుకు సాగుతూ ఉండుంటాయి. వ్యాపారం కాస్త నత్తనడకగా సాగుతూ ఉంటుంది. ఆర్థికంగా రావాల్సినటువంటి డబ్బులు సకాలంలో అందక కొంతమేర మానసికమైనటువంటి అశాంతికి లోనవుతారు. కనుక వీరు తప్పకుండా ఆర్థిక పురోభివృద్ధి కొరకు లక్ష్మీ అష్టోత్తర శతనామ పారాయణము, కనకధారా స్తోత్ర పారాయణం రెండూ కూడా ప్రతినిత్యము పఠించండి. దానివల్ల కొంత మెరుగైనటువంటి ఫలితాలు పొంది ఆనందంగా ఉల్లాసంగా గడపడానికి వీలు ఉంటూ ఉంటుంది. ధనస్సు రాశి. ఈ రాశి వారికి మిశ్రమమైనటువంటి ఫలితం ఉంటుంది. నేడు శ్రమ అధికంగా ఉంటూ ఉంటుంది. అంతా బాగున్నప్పటికీ కూడా ఏదో మానసికమైనటువంటి ఆందోళనకు గురవుతూ ఉంటుంటారు. ఆరోగ్య సమస్యలు చిన్న చిన్నగా ఏర్పడుతూ ఉంటాయి. అవి పెద్ద ఇబ్బంది ఏమి పెట్టవు. అయినప్పటికీ కూడా మీరు శుక్రగ్రహానికి చంద్రగ్రహానికి ఆరాధన చేసుకోవడం వల్ల వాటి నుండి కూడా దూరం అవడానికి అవకాశం అనేటువంటిది మెరుగ్గా ఉంటాయి. మకర రాశి. ఈ రాశి వారికి తాను చేపట్టదలిచినటువంటి పనులలో కాస్త పురోభివృద్ధి ఉంటూ ఉంటుంది. కానీ అనుకున్న విధంగా పనులు మాత్రం పరిపూర్తి మాత్రం కావు. చాలా ఓర్పుతో కాలం గడుపుతూ వస్తూ ఉంటారు. కానీ పాత బకాయిలు మాత్రం ఎక్కడ వేసిన గొంగడిలాగా అక్కడే ఉంటూ ఉంటాయి. రావాల్సినటువంటి డబ్బులు మాత్రం సకాలంగా రాక కొంతమేర ఇబ్బంది పడుతూ కాలం నెట్టుకు వస్తూ ఉంటారు. కుంభరాశి. ఈ రాశి వారికి ఆర్థికంగా బాగానే ఉంటూ ఉంటుంది. గ్రహ సంచారం కొంతమేర ఇబ్బందికరంగా ఉన్నప్పటికీ కూడా కొన్ని గ్రహాలు అనుకూలంగా ఉండడం వల్ల ఆర్థిక పురోభివృద్ధి బాగానే సాగుతూ ఉంటుంది. అలాగే వీరు చేపట్టదలిచినటువంటి పనులలో దిగ్విజయాన్ని సాధిస్తూ ఉంటారు. మరియు పైవారి యొక్క మన్ననలు కూడా పొందేటువంటి అవకాశం అనేటువంటివి ఎక్కువగా ఉంటూ ఉంటాయి. కానీ శ్రమ కూడా అదే విధంగా అధికంగా ఉంటూ ఉంటుంది. మీనరాశి. ఈ రాశి వారికి కొంతమేర అనారోగ్య సమస్యలు ఉంటూ ఉంటాయి. కాస్త చికాకు, అలసట మొదలైనటువంటి సంభవించవచ్చు. వీరు చేపట్టదలిచినటువంటి పనులలో కాస్త ఆలస్యంగా పనులు పూర్తి చేసుకుంటారు. మానసిక లోనిక ఒత్తిడికి లోనవుతూ ఉంటారు. వీరు చేపట్టదలిచినటువంటి కార్యాదుల్లో కొంతమేరనే దిగ్విజయం అనేటువంటిది ఉంటూ ఉంటుంది. కొంతమేర మరలి వెనకబడేటువంటి తత్వం అనేటువంటిది ఏర్పడుతూ ఉంటుంది. అలాగే నూతన వస్త్రం అనేటువంటిది కూడా సిద్ధిస్తూ ఉంటుంది. వీరు ప్రధానంగా గురుగ్రహానికి శనిగ్రహానికి రెండింటికి కూడాను ఆరాధన చేసుకోవడం చాలా యోగ్యం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.